చంద్రగ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది. ఆ సమయంలో అందరూ నిద్రపోతూ ఉంటారు. ఆచారాలు, మంత్రబలం ఉన్నవారు కొంతమంది మాత్రమే జపాలు చేస్తూ గ్రహణ పట్టు విడుపు స్నానాన్ని ఆచరించి శుద్ధవుతారు. గ్రహణం రాత్రి ఏర్పడింది కాబట్టి ఉదయం లేచిన తర్వాత ఏం చేయాలి, పండితులు ఏం చెప్తున్నారో ఒకసారి ఆ కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణాల సమయంలో ఎలాంటి పనులు చేయరు. ఈ సమయంలో చాలామంది బయటకు కూడా రారు, ఇంట్లోనే ఉంటారు. మంత్రబలం ఉన్నవారు అనుష్ఠానం చేసుకుంటారు. ఈ సమయంలో చేసే అనుష్ఠానానికి మిగిలిన రోజుల్లో చేసిన దానికంటే వేల రెట్లు అధికంగా ఫలితం ఉంటుంది. ఉదాహరణకు మనం ఇమ్యూనిటీ పవర్ పెంచుకునేందుకు పండ్లు తీసుకుంటాం. అలాగే మంత్రబలం శక్తిని పెంచుకునేందుకు గ్రహణాల సమయంలో అనుష్ఠానం ద్వారా వృద్ధి చెందుతారు. ఇక సూతక కాలం ప్రారంభమైన దగ్గర నుంచి దేవుడి విగ్రహాలను, దేవుడి పటాలను ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకూడదు. అందుకే దేవాలయాలు కూడా మూసేస్తారు. రాహు ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది ఈ సమయంలో. గ్రహణ సమయంలో రాహు ద్వారా ఏర్పడే ప్రతికూల ప్రభావాలు విశ్వమంతటా బలంగా ఉంటాయి. భూమిపై ఉన్న వస్తువులపై, జీవరాశులపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో గ్రహణ సమయంలో నిద్ర లేవకపోతే తెల్లవారుజామున నిద్రలేచి వెంటనే కొన్ని ముఖ్యమైన పనులు చేయాల్సి ఉంటుంది. సెప్టెంబర్ ఎనిమిదో తేదీన నిద్రలేచిన వెంటనే ప్రధాన ద్వారం ఇంటికి ఉన్న చోట ముఖ్యమైన పనులు చేయాలి. వీటిని అనుసరించడం ద్వారా ఇంట్లో ప్రబలంగా ఉన్న ప్రతికూల శక్తి నాశనం అవుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రగ్రహణం ముగిసిన వెంటనే సూతకం కూడా ముగుస్తుంది. గ్రహణం ముగిసిన తర్వాత ఇంట్లో గంగాజలాన్ని చల్లాలి. ఇక గంగాజలం లేకపోతే నీటితో శుభ్రం చేయాలి. ఇంటి ప్రధాన ద్వారం నుంచి మాత్రమే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే ప్రతికూలత ఉండే ఇళ్లల్లో లక్ష్మి ఉండదు. దీంతోపాటు ఇల్లు, దుకాణాలు శుభ్రంగా కడగాలి. గంగాజలం లేదా ఏదైనా పవిత్ర నదీ నీటిని చల్లుకోవడం వల్ల ప్రతికూలత తొలగిపోతుంది. గ్రహణ ప్రభావాలు కూడా తొలగిపోతాయి. గ్రహణం తర్వాత స్నానం చేయాలి ఖచ్చితంగా. ఒకవేళ ఆపరేషన్ చేయించుకున్న వారు, కొంతమంది అనారోగ్య సమస్యలతో ఉన్నవారు స్నానం చేయకపోతే ఖచ్చితంగా గంగాజలాన్ని చల్లుకోవడం మంచిది. స్వయంగా స్నానం చేసి దేవతలపై కూడా గంగాజలాన్ని చల్లడం మంచిది. గ్రహణం తర్వాత ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ముందుగా దేవుడి గది శుభ్రం చేయాలి. ఆ తర్వాత గంగాజలం ఇల్లంతా జల్లాలి. ఆహార పదార్థాలపై గంగాజలం జల్లి వాటిని శుద్ధి చేసుకోవాలి. గ్రహణం కంటే ముందు సమయంలో తయారు చేసిన ఆహారాన్ని పూర్తిగా బయట పారవేయాలి. ఇక గోమాతలకు ఎట్టి పరిస్థితుల్లో అలాంటి ఆహారాన్ని పెట్టకూడదు. గ్రహణ సమయంలో ఇంట్లో మిగిలిన ఆహార పదార్థాలు తినడం ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తుంది. చంద్రగ్రహణం తర్వాత మీ ఇంట్లో ఉండే తాగునీరుని మార్చి కొత్తగా మళ్ళీ తాగునీరు తెచ్చుకోవాలి. గ్రహణం ముగిసిన వెంటనే తలస్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తాజా ఆహారాన్ని సిద్ధం చేసుకోవాలి. ఏదైనా దేవాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకుని నవగ్రహాలకు ప్రదక్షిణాలు, పూజ చేసి ఆ తర్వాత ఆహారం తీసుకోవడం మంచిది.